Welcome to special focus. బెంగాల్లో ఏంజరుగుతోంది? మెడికో హత్యాచారం కేసు ఎటూ తేల్లేదా? అటు డాక్టర్లు ఇటు సర్కార్, ఎవరి మాట వారిదేనా? కండిషన్లు కాకరేపుతున్నాయా? సీబీఐకి కేసు సవాల్గా మారిందా? ఇంకా మిస్టరీ ఎందుకు వీడలేదు? కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసు బెంగాల్ని కుదిపేస్తోంది. సీఎం మమతా బెనర్జీ సర్కార్ని ఇరుకున పెడుతోంది. చర్చల్లో ప్రతిష్టంభన కొనసాగుతోంది. టాక్స్ లైవ్ స్ట్రీమింగ్ కండిషన్ కాకరేపుతోంది. డాక్టర్ల డిమాండ్లేంటి? ఎందుకిలా నిరసనలు భగ్గుమంటున్నాయి?
బెంగాల్లో ఏంజరుగుతోంది? హత్యాచారం కేసు ఎటూ తేలలేదా? అటు డాక్టర్లు ఇటు సర్కార్, ఎవరి మాట వారిదేనా? కండిషన్లు కాకరేపుతున్నాయా? సిబిఐకి కేసు సవాల్గా మారిందా? ఇంకా మిస్టరీ ఎందుకు వీడలేదు? సరిగ్గా ముప్పై ఐదు రోజులైంది. కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసు మిస్టరీ ఇంకా వీడలేదు. ఎన్నో మలుపులు, మరెన్నో అనుమానాలు. తొలి రోజు నుంచి ఇవాల్టి దాకా అన్నీ డౌట్లే. ఏంజరిగిందో తెలీదు. అసలు నిందితులెవరో తేలలేదు. సిబిఐ ఎంటర్ అయినా చిక్కుముడులు వీడలేదు. సరైన ఆధారాలు దొరకలేదు. రోజులు గడిచే కొద్దీ అనుమానాలు పెరుగుతూనే ఉన్నాయి. ఇన్ని రోజులైనా కేసు సిబిఐకి సవాల్గానే మారింది. డాక్టర్ల నిరసన కొనసాగుతూనే ఉంది. అభయ తల్లిదండ్రుల కన్నీళ్లు ఇంకిపోతున్నాయి. కానీ కేసు ముందుకు కదలడం లేదు. జూనియర్ డాక్టర్లు పట్టు వీడరు, సీఎం మమత మెట్టు దిగరు. ఫలితంగా చర్చల్లో ప్రతిష్టంభన కొనసాగుతోంది. ముప్పై ఐదు రోజులుగా నిరసన తెలుపుతున్న వైద్య విద్యార్థులతో చర్చలు జరిపేందుకు ప్రభుత్వం ప్రయత్నించింది. ఇందులో భాగంగా బుధవారం సాయంత్రం చర్చలకు రావాలని ఆహ్వానించగా ముప్పై మంది ప్రతినిధులను అనుమతించాలని, ఈ భేటీని ప్రత్యక్ష ప్రసారం చేయాలంటూ వారు కండిషన్స్ పెట్టారు. వాటిని తిరస్కరించిన ప్రభుత్వం గురువారం మరోసారి చర్చలకు ఆహ్వానించింది. ఈ క్రమంలోనే వైద్యులు రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నప్పటికీ సమావేశానికి హాజరు కాలేదు. లాస్ట్ మినిట్లో చర్చలు లైవ్ స్ట్రీమ్ చేయాలని కోల్కతా డాక్టర్లు కండిషన్ పెట్టారు. దీనికి దీదీ సర్కార్ ఒప్పుకోవడం లేదు. చర్చల ప్రతిష్టంభన వేళ సీఎం మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల ప్రయోజనం కోసం అవసరమైతే తాను రాజీనామా చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ఆర్జీకర్ ఘటనలో బాధితురాలికి న్యాయం చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. వైద్యులతో సమావేశం కోసం గురువారం దాదాపు రెండు గంటల పాటు ఎదురు చూశారని, అయినప్పటికీ వారి నుంచి స్పందన లేకుండా పోయిందన్నారు. చర్చలతో ఈ సమస్యకు తెరపడుతుందని ఆశించిన రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెబుతున్నారని దీదీ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది. అందువల్ల జూనియర్ వైద్యులు డిమాండ్ చేసినట్లు చర్చలను ప్రత్యక్ష ప్రసారం చేయలేం. ఈ భేటీ వీడియో రికార్డింగ్కు మాత్రం ఏర్పాట్లు చేశాం. సుప్రీంకోర్టు అనుమతితో ఆ ఫుటేజీని వైద్యులకు అందజేస్తాం. ఇవి సీఎం మమతా బెనర్జీ చెబుతున్న మాటలు. చర్చలు జరిపేందుకు ఇప్పటికీ మూడుసార్లు యత్నించినా జూడాలు వినడం లేదన్నారు. వైద్యులు విధులకు దూరంగా ఉండడంతో ఏడు లక్షల మంది పేషెంట్లు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. వైద్యం అందక ఇప్పటిదాకా ఇరవై ఏడు మంది మృతి చెందారని ఆమె అన్నారు. ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లపై ఎలాంటి చర్యలు తీసుకోబోమని, వారిని క్షమిస్తానని మమతా బెనర్జీ తేల్చి చెప్పారు. ఆగస్టు తొమ్మిదిన వైద్యురాలి హత్యాచార ఘటన జరిగింది. అప్పటి నుంచి బాధితురాలికి న్యాయం జరగాలంటూ జూనియర్ వైద్యులు ఆందోళనలు సాగిస్తున్నారు.
వీరంతా తిరిగి విధుల్లో చేరాలని సుప్రీంకోర్టు సూచించినప్పటికీ వైద్యులు నిరసనల్లో పాల్గొంటున్నారు. మంగళవారం సాయంత్రం ఐదు గంటల్లోగా విధుల్లోకి చేరాలని సుప్రీంకోర్టు ఆదేశించినా వెనక్కి తగ్గలేదు. విధుల్లోకి చేరే జూనియర్ డాక్టర్లను అడ్డుకోవద్దని, కక్ష సాధింపు బదిలీలు చేయరాదని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని సైతం ఆదేశించింది. ఇందుకు బెంగాల్ సర్కార్ సైతం తమ సమ్మతిని తెలియజేసింది. అయినా డిమాండ్లు నెరవేరేంత వరకు విధులకు దూరంగా ఉంటామని వారు ప్రకటించారు. కోల్కతా పోలీస్ కమిషనర్ను, హెల్త్ సెక్రటరీని, హెల్త్ సర్వీసెస్, మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మరోవైపు బెదిరింపు సంస్కృతిని ప్రోత్సహిస్తూ సంస్థ ప్రజాస్వామిక వాతావరణానికి ముప్పుగా పరిణమిస్తున్నారంటూ యాభై ఒక్క మంది వైద్యులకు R G Kar medical college and hospital authority నోటీసులిచ్చింది. ఈ కేసు బెంగాల్ సర్కార్ను కుదిపేస్తోంది. సీఎం మమతా బెనర్జీని ఇరకాటంలో పడేస్తోంది. ఆమె విమర్శలు ఎదుర్కొంటున్నారు. వైద్యుల నిరసన కొనసాగుతుండటంతో ప్రభుత్వంపై ప్రజలు ఫైర్ అవుతున్నారు. ఈ క్రమంలోనే బాధితురాలి తండ్రి మమతపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ కేసును దీదీ పట్టించుకోవడం లేదని ఆరోపించాడు. నిరసనల కంటే దుర్గాపూజ వేడుకలపై దృష్టి పెట్టాలని మమత ప్రజలకు చేసిన విజ్ఞప్తిపై ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ఏడాది దుర్గాపూజను ఎవరూ జరుపుకోరని భావిస్తున్నామని వెల్లడించాడు. ఎవరైనా జరుపుకున్నా వారు సంతోషంగా జరుపుకోరని అన్నాడు. ఎందుకంటే బెంగాల్ ప్రజలందరూ తన కుమార్తెను వారి కుమార్తెగా భావిస్తారని అభిప్రాయం వ్యక్తం చేశాడు. అటు పశ్చిమ బెంగాల్లో తీవ్ర నిరసనలు కొనసాగుతున్న వేళ ఆ రాష్ట్ర గవర్నర్ సివి ఆనంద్ బోస్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం మమతా బెనర్జీతో బహిరంగ వేదికలను పంచుకోరని ప్రకటించారు. తాను బెంగాల్ ప్రజల తరఫున నిలబడతానన్నారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో అత్యాచార బాధితురాలి తల్లిదండ్రులకు న్యాయం కోసం ఆందోళన చేస్తున్న వారి తరఫున నిలబడతానని చెప్పారు. ప్రభుత్వం తన విధి నిర్వహణలో విఫలమైందని గవర్నర్ సివి ఆనంద్ బోస్ స్పష్టం చేశారు. మరోవైపు ఆర్థిక అవకతవకల కేసులో R G Kar medical college and hospital మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ను సిబిఐ ప్రత్యేక కోర్టు ఈ నెల ఇరవై మూడు వరకు జ్యుడిషియల్ కస్టడీకి పంపింది. సెక్యూరిటీ గార్డ్ అఫ్సర్ అలీతో పాటు ఇద్దరు సహచరులు, కాంట్రాక్టర్ వెండర్ బిప్లబ్ సిన్హా, సుమన్ హజ్రాలకు కోర్టు ఇరవై మూడు వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. అవసరమైతే మళ్లీ కస్టడీని కోరుతామని సిబిఐ కోర్టుకు తెలిపింది. ఆర్జీకర్ ఎంసీహెచ్లో వైద్యురాలిపై అత్యాచారం, హత్యకు వ్యతిరేకంగా నిరసనల మధ్య ఆర్థిక అవకతవకల ఆరోపణలపై సందీప్ ఘోష్ను సిబిఐ ఈ నెల రెండున అరెస్టు చేసింది. అన్ని వైపులా మమతా సర్కార్పై ఒత్తిడి పెరుగుతోంది. నిరసనలు ఇంకెన్ని రోజులు ఆపకుండా ఉంటారని జనం ఫైర్ అవుతున్నారు. ఆసుపత్రిలో వైద్య సేవలందక పేషెంట్లు చనిపోతున్నా పట్టించుకోరా అంటూ మండిపడుతున్నారు. అటు దగ్గర పడుతున్న దుర్గా పూజ దీదీ సర్కార్ను టెన్షన్ పెడుతోంది. ఓవైపు డాక్టర్ల నిరసనలు, మరోవైపు దుర్గాపూజ ఏర్పాట్లతో ఉక్కిరిబిక్కిరవుతోంది.
ఈ కేసు సీబీఐకి సవాల్గా మారిందా? కీలక ఆధారాలు దొరకలేదా? ఇన్ని రోజులైనా కేసు కొలిక్కి రాకపోవటానికి కారణాలేంటి? అసలు ఇప్పటిదాకా సీబీఐ దర్యాప్తులో ఏం తేలింది? సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? ఇక ముందు కేసు ఏ టర్న్ తీసుకోబోతోంది?
కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసులో కీలక ఆధారాలు దొరకలేదు. సీబీఐకి కేసు క్లిష్టంగా మారింది. తొలుత బెంగాల్ పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేశారు. ఇప్పుడు అది సీబీఐ పరిధిలో ఉంది. కానీ ఇంతవరకు ఈ విచారణ ఒక కొలిక్కి రాలేదు. సీబీఐకి కేసు సవాల్గా మారింది. నేరం జరిగిన ప్రాంతంలో తగిన ఆధారాలు లభించకపోవడంతో ఆ ప్రభావం దర్యాప్తుపై పడుతోంది. మెడికో మృతదేహం దొరికిన మరుసటి రోజు సెమినార్ హాల్ సమీపంలో ఉన్న రెస్ట్ రూమ్, టాయిలెట్ను కూల్చివేయాలని ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ ఆదేశించినట్లు సీబీఐ గుర్తించింది. అప్పుడే కీలక ఆధారాలు మిస్ అయినట్లు అనుమానిస్తోంది. మృతదేహాన్ని గుర్తించిన వెంటనే సెమినార్ హాల్ దగ్గర భారీగా జనం గుమిగూడినట్లుగా ఉన్న వీడియో వైరల్ అయింది. ఈ ఘటనకు నిరసనగా ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి చేపట్టిన ఆందోళన ఆసుపత్రిలో విధ్వంసానికి దారితీసింది. ఈ రెండు సందర్భాల్లో ఆధారాలు ధ్వంసమయ్యాయా అనే అనుమానాలు తలెత్తాయి. కానీ కోల్కతా పోలీసులు అలాంటిదేమీ జరగలేదని స్పష్టం చేశారు. ఈ ఘటనపై బాధితురాలి తల్లిదండ్రులు హైకోర్టులో వేసిన పిటిషన్లో గ్యాంగ్ రేప్ జరిగి ఉండొచ్చన్న అనుమానాలు లేవనెత్తారు. ఆధారాలు మొత్తం తారుమారయ్యాయని ఆరోపించారు. ఈ కేసులో తగిన ఆధారాలు లేవని, అందుకే తొందరగా ఓ కొలిక్కి రాలేకపోతున్నామని సీబీఐ అంటోంది. డిఎన్ఏ ఫలితం, ఘటనా స్థలంలో లభించిన ఆధారాలు, పలువురిని ప్రశ్నించిన మీదట లభించిన వివరాల ప్రకారం ఆ డాక్టర్పై జరిగిన లైంగిక దాడిలో ఒకరికి మించిన వ్యక్తుల ప్రమేయం లేదని తేలిందంటోంది. ఘటనా స్థలంలో సేకరించిన నమూనాలు సంజయ్ రాయ్ నమూనాలతో మ్యాచ్ అయ్యాయని చెబుతోంది. అతనొక్కడే ఈ దారుణానికి ఒడిగట్టాడని నిర్ధారణకొచ్చింది. అయితే అసలైన నేరస్తులను కాపాడేందుకు సంజయ్ను ఇరికించాలని అతడి తరఫు న్యాయవాది వాదిస్తున్నారు. ఇక త్వరలో కోర్టులో సీబీఐ ఛార్జ్షీట్ దాఖలు చేయనుందని తెలుస్తోంది. ఇప్పటి వరకు లభించిన ఆధారాలను నిందితుడి డిఎన్ఏతో సరిపోల్చడానికి సీబీఐ వాటిని ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి చెందిన నిపుణులకు పంపించింది. ఎయిమ్స్ వైద్యుల నుంచి నివేదిక రాగానే సీబీఐ దర్యాప్తును పూర్తి చేయనుంది. ఈ కేసులో సీబీఐ ఇప్పటిదాకా వందకు పైగా వాంగ్మూలాలను, పది లై డిటెక్టర్ పరీక్షలను నిర్వహించింది. మరోవైపు కేసు దర్యాప్తుపై బెంగాల్ ప్రభుత్వం నుంచి సీబీఐ ఒత్తిడిని ఎదుర్కొంటోంది. బాధితురాలికి న్యాయం అందించాలనే ఉద్దేశం సీబీఐకు లేదని ఇటీవల బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆరోపించారు. దర్యాప్తును కావాలనే ఆలస్యం చేస్తున్నారని అన్నారు. దర్యాప్తు చేపట్టి ఇరవై రోజులు దాటినా ఇప్పటి వరకు కేసు పురోగతి గురించి ఎలాంటి వివరాలు వెల్లడించలేదని ఆమె ఫైర్ అయ్యారు. కేసు దర్యాప్తు పూర్తి చేయడానికి తాము ఐదు రోజుల సమయం అడిగామని గుర్తు చేశారు. కానీ ఆ తర్వాత కేసు దర్యాప్తును సీబీఐకి బదిలీ చేశారని తెలిపారు. ఆర్జీకర్ ఆసుపత్రిలోని సెమినార్ రూంలో ఆగస్టు తొమ్మిదిన పీజీ వైద్య విద్యార్థినిపై హత్యాచారం జరగ్గా సివిల్ వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ను ఈ కేసులో పోలీసులు ఘటన జరిగిన మరుసటి రోజే అరెస్ట్ చేశారు. అతని మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని పరిశీలించగా పలు అశ్లీల వీడియోలు ఉన్నట్లు గుర్తించారు. నేరం జరిగిన ప్రదేశంలో నిందితులు ఉన్నాడని చెప్పడానికి సాంకేతిక, శాస్త్రీయ ఆధారాలను సీబీఐ సేకరించింది. ఘటన జరిగిన సమయంలో నిందితులు ఆ బిల్డింగ్లో తిరిగినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించింది. కేసు విచారణలో భాగంగా ఆసుపత్రిలో చోటు చేసుకున్న ఆర్థిక అవకతవకలు వెలుగులోకి వచ్చాయి. దాంతో మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్తో సహా మరో ముగ్గురిని సీబీఐ అరెస్ట్ చేసింది.
ఈడీ కూడా ఈ అక్రమాలను విచారిస్తోంది. సీబీఐ దర్యాప్తుపై సుప్రీంకోర్టుకెళ్లిన సందీప్ ఘోష్కు చుక్కెదురైంది. కాలేజీలో ఆర్థిక అవకతవకల అభియోగాలకు సంబంధించి తనపై సీబీఐ దర్యాప్తునకు కోల్కతా హైకోర్టు ఆదేశాలు జారీ చేయడాన్ని ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. పిటిషన్ను పరిశీలించిన సర్వోన్నత న్యాయస్థానం సందీప్ ఘోష్ వ్యాజ్యాన్ని కొట్టేసింది. ఘోష్ను అరెస్టు చేసిన ఒక గంటలోపే సీబీఐ అధికారులు ఆయన సెక్యూరిటీ గార్డుతో పాటు ఆసుపత్రికి సామాగ్రి సరఫరా చేసే ఇద్దరు వ్యాపారులను అరెస్టు చేశారు. సందీప్ ఘోష్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్గా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడులో బదిలీ అయిన నెలలోపే తిరిగి ఆస్థానంలోకి వచ్చారు. ట్రైనీ డాక్టర్ హత్యాచారానికి గురైన రోజు వరకు ఆయన ఆసుపత్రి ప్రిన్సిపాల్గా ఉన్నారు. ఈ ఘటనలో ఆసుపత్రి సిబ్బంది ప్రమేయంపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ డిప్యూటీ సూపరింటెండెంట్ అఖ్తర్ అలీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు విచారణకు ఆదేశించింది. దీంతో బెంగాల్ ప్రభుత్వం ఆగస్టు ఇరవై మూడున సిట్ను ఏర్పాటు చేసింది. ఈ విచారణపై పలు అనుమానాలు వ్యక్తమవడం వల్ల సిట్ విచారణను హైకోర్టు సీబీఐకి బదిలీ చేసింది. అఖ్తర్ అలీ సిట్ విచారణలో కీలక విషయాలు వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున అలీ రాసిన లేఖ ప్రకారం ఆసుపత్రి ఆస్తులను కాలేజీ కౌన్సిల్ లేదా స్వాస్థ్ భవన్ అనుమతులు లేకుండానే ఘోష్ లీజుకిచ్చారు. ఇక ఆసుపత్రికి అవసరమైన పరికరాలు, ఔషధాల సరఫరాదారుల ఎంపికలో బంధుప్రీతి చూపించారు. కోట్ల రూపాయల విలువైన కొటేషన్ల విషయంలో కుమ్మక్కై అనర్హులకిచ్చారు. ఇక సరఫరాదారుల నుంచి ఇరవై శాతం ఘోష్ కమిషన్ తీసుకునేవారు. అనాథ శవాలు, వినియోగించిన సిరంజులు, సెలైన్ బాటిల్స్, రబ్బర్ గ్లౌజులు వంటివి ఆసుపత్రికి ప్రతి రెండు రోజులకు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోల వరకు పోగయ్యేవి. వాటిని ఇద్దరు బంగ్లాదేశీయుల సాయంతో ఘోష్ రీసైక్లింగ్ చేయించేవారు అని ఆరోపిస్తూ అలీ అప్పట్లోనే విజిలెన్స్ కమిషన్, ఏసీబీ, హెల్త్ డిపార్ట్మెంట్లకు ఫిర్యాదు చేశారు. ఈ కేసు అంతా మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ చుట్టూనే తిరుగుతోంది. గతంలోనూ ఇతనిపై ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో పురుష నర్సింగ్ విద్యార్థిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో అప్పట్లో ఆయనపై విదేశాల్లో కేసు నమోదైంది. రెండు వేల పదిహేడులో ముర్షిదాబాద్ మెడికల్ కళాశాలలో ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ చీఫ్ ఫిజిషియన్గా సందీప్ ఘోష్ పనిచేశారు. ఈ క్రమంలో హాంకాంగ్లోని క్వీన్ ఎలిజబెత్ హాస్పిటల్లో నిర్వహించిన అటాచ్మెంట్ ప్రోగ్రాంలో ఆయన పాల్గొన్నారు. ఆ సమయంలో హాంకాంగ్కు చెందిన ఓ పురుష నర్సింగ్ విద్యార్థిపై ఆయన లైంగిక వేధింపులకు పాల్పడినట్లు కేసు బుక్ అయింది. ఈ కేసుపై హాంకాంగ్ కోర్టులో విచారణను సైతం ఎదుర్కొన్నారు. ఇక ట్రైనీ డాక్టర్ కేసులో సుప్రీంకోర్టు బిగ్ ట్విస్ట్ ఇచ్చింది. మమతా బెనర్జీ ప్రభుత్వంపై ధర్మాసనం తీవ్ర స్థాయిలో మండిపడింది. పోస్ట్ మార్టంకు సంబంధించిన కీలక పత్రం మిస్ అయినట్లు కోర్టు దృష్టికొచ్చింది. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. శవ పరీక్షకు సంబంధించి కీలక పత్రాలు కనిపించకుండా పోయిన ఘటనపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటు జస్టిస్ జేబీ పార్దీవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. పోస్ట్ మార్టం కోసం బాధితురాలి మృతదేహంతో పాటు ఆమె దుస్తులను కూడా పంపించారా అనే ప్రశ్న తలెత్తింది. ఈ క్రమంలోనే స్పందించిన C J I justice D Y Chandrachud post mortem కోసం అవసరమైన కీలక పత్రాల గురించి ఆరా తీశారు.
శవ పరీక్ష కోసం మృతదేహంతో పాటు ఏమేం పంపించారో అనేది సంబంధిత చలాన్లోని కాలంలో సదరు కానిస్టేబుల్ నింపాల్సి ఉంటుందని తెలిపారు. ఆ పత్రం లేకుండా శవపరీక్ష నిర్వహించలేరని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరఫున వాదిస్తున్న సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ను ఉద్దేశించి సీజేఐ అన్నారు. కానీ బెంగాల్ ప్రభుత్వం దాఖలు చేసిన పోస్టుమార్టం నివేదికలో ఈ చలాన్ గురించి ఎలాంటి ప్రస్తావన లేదని ధర్మాసనం గుర్తించింది. ఒకవేళ అది కనిపించకుండా పోతే అలా ఎందుకు జరిగిందో అనేది వివరణివ్వాలని బెంగాల్ ప్రభుత్వ తరఫు న్యాయవాది కపిల్ సిబల్ను కోర్టు ఆదేశించింది. దీనిపై స్పందించిన కపిల్ సిబల్ ఆ చలాన్ను కోర్టుకు సమర్పిస్తామని, అయితే దానికి కొంత సమయం కావాలని కోరారు. మరోవైపు బాధితురాలు మృతి చెందిన పద్నాలుగు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయడంపైన సుప్రీంకోర్టు ప్రశ్నలు లేవనెత్తింది. ఘటన జరిగిన తర్వాత అంత ఆలస్యంగా ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేశారని ప్రశ్నించింది. ఈ కేసు దర్యాప్తు పురోగతిపై నివేదికను ఈ నెల పదిహేడులోగా సమర్పించాలని సిబిఐకి సుప్రీంకోర్టు సూచించింది.
మెడికో హత్యాచారం కేసులో తొలి నుంచి అన్నీ డౌట్లే. కోల్కతా పోలీసులపై ఎన్నో ఆరోపణలు వచ్చాయి. సీబీఐ రంగంలోకి దిగినా కేసులో కీలక పురోగతి లేదు. మరోవైపు నిందితుడు సంజయ్ రాయ్ గురించి భయంకర నిజాలు బయటపడుతున్నాయి.
కోల్కతాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై హత్యాచారం ఉదంతం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ దారుణ ఘటన జరిగి ముప్పై ఐదు రోజులవుతున్నా ఆగ్రహజ్వాలలు రగులుతూనే ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో రోజురోజుకి నిరసనలు ఎక్కువ అవుతున్నాయి. రంగంలోకి సీబీఐ దిగినా కీలక ఆధారాలు దొరకలేదు. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న జూనియర్ వైద్యురాలు ఆగస్టు ఎనిమిదిన డ్యూటీకి వచ్చింది. ఆ తర్వాత ఉదయం ఆసుపత్రి సెమినార్ హాల్లో అర్ధనగ్న స్థితిలో శవమై కనిపించింది. ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఇద్దరు ట్రైనీ డాక్టర్లలో ఒకరు బాధితురాలి మృతదేహాన్ని గుర్తించారు. వెంటనే ఆసుపత్రి యాజమాన్యానికి, పోలీసులకు ఈ విషయాన్ని చేరవేశారు. అదే రోజు నిందితులు సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్టు చేశారు. నేరం జరిగిన ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో అర్ధరాత్రి సమయంలో అతడు వెళుతున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. అందులో మెడ చుట్టూ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ కనిపించాయి. సెమినార్ హాల్లో వైద్యురాలి మృతదేహం గుర్తించిన ప్రాంతంలో ఈ బ్లూటూత్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సీసీటీవీ రికార్డుల ఆధారంగానే ఈ కేసులో నిందితుడిని అరెస్టు చేశారు. ఈ కేసును దర్యాప్తు చేసేందుకు కోల్కతా పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. నిందితుడు ఆసుపత్రిలో పనిచేసే తాత్కాలిక ఉద్యోగిగా అతడికి హాస్పిటల్లోని పలు విభాగాల్లో ప్రవేశించేందుకు అనుమతి ఉన్నట్లుగా గుర్తించారు. తొలుత సంజయ్ రాయ్ కోల్కతా పోలీసుల దగ్గర నేరాన్ని అంగీకరించాడు. కానీ తాను సెమినార్ హాల్కు చేరుకున్నప్పటికే జూనియర్ డాక్టర్ చనిపోయినట్లు తెలిపాడు. దీంతో అభయ హత్యపై పలు అనుమానాలు రేకెత్తాయి. ఈ క్రమంలో జూనియర్ డాక్టర్ని ఎక్కడో హత్య చేసి మృతదేహాన్ని సెమినార్ హాల్లో ఉంచారా అనే కోణంలో సీబీఐ దర్యాప్తు చేస్తోంది. ఆగస్టు పదకొండున పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్ శవపరీక్ష నివేదిక వెలువడింది. ఆమెపై లైంగిక దాడి చేసిన అనంతరం హత్య చేసినట్లు అది నిర్ధారించింది. బాధితురాలి ముఖం, కుడి చేయి, మెడ, ఎడమకాలు, పెదవులు వంటి శరీర భాగాల మీద గాయాల గుర్తులు ఉన్నాయని, ఆమె కళ్ళు, నోటి నుంచి, ప్రైవేట్ భాగాల నుంచి రక్తస్రావం జరిగినట్లు వెల్లడైంది.
మెడికో కేసులో వేళ్లన్నీ ఆర్జీకర్ ఆసుపత్రి వైపే చూపిస్తున్నాయి. గతంలో వెలుగులోకి వచ్చిన ఆడియో క్లిప్ ఒకటి అనుమానాలను మరింత బలపరిచింది. వైద్యురాలు హత్యకు గురైన తర్వాత ఆగస్టు తొమ్మిదిన ఉదయం పదిన్నర గంటలకు బాధిత వైద్యురాలి తల్లిదండ్రులకు ఆసుపత్రి సిబ్బంది ఫోన్ చేశారు. అరగంటలో మూడుసార్లు మూడు రకాలుగా చెప్పారు. ఆమెకు బాగోలేదని ఓసారి, సీరియస్గా ఉందని మరోసారి, ఆత్మహత్య చేసుకుందని మూడోసారి చెప్పారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం తెల్లవారుజామున మూడు నుంచి ఐదు మధ్య జూనియర్ వైద్యురాలు చనిపోయినట్లు నిర్ధారణ అయింది. ఆసుపత్రి వైద్యులు మాత్రం మృతదేహాన్ని తొమ్మిది గంటలకు సెమినార్ హాల్లో చూసినట్లు చెప్పారు. ఆసుపత్రి నుంచి ఆమె తల్లిదండ్రులకు పది గంటల యాభై మూడు నిమిషాలకు తొలి ఫోన్ కాల్ వచ్చినట్లు చెప్పారు. ఆ తర్వాత రెండు కాల్స్ వచ్చినట్లు తెలిపారు. ఈ కేసులో తొలి నుంచి అన్నీ అనుమానాలే. కోల్కతా పోలీసుల తీరు మొదట్లోనే అనుమానాస్పదంగా కనిపించింది. ఈ కేసు దర్యాప్తులో పోలీసులు అక్రమాలకు పాల్పడ్డారంటూ బాధితురాలి తల్లిదండ్రులు సంచలన ఆరోపణలు చేశారు. కేసును తప్పుదోవ పట్టించేందుకు పోలీసులు ప్రయత్నించారని, హడావుడిగా తమ కుమార్తె దహన సంస్కారాలు పూర్తి చేయించారని తెలిపారు. తమకు లంచం కూడా ఇవ్వజూపారని ఆరోపించారు. తాము అందుకు తిరస్కరించామని, న్యాయం చేయాలని పోరాడుతున్న జూనియర్ వైద్యులకు మద్దతుగా నిరసనలో పాల్గొన్నామని బాధితురాలి తల్లిదండ్రులు చెప్పారు. ఈ క్రమంలోనే కేసును కోల్కతా హైకోర్టు సీబీఐకి అప్పగించింది. ప్రస్తుతం దీనిపై ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పటికే నిందితులు సంజయ్ రాయ్ సహా సందీప్ ఘోష్ మరికొందరికి పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. సంజయ్ రాయ్ గురించి సంచలన విషయాలు బయటకొచ్చాయి. సంజయ్ దవాఖానాలో మృతదేహాలతో శృంగారం చేసినట్లు తెలుస్తోంది. ఆ శృంగారానికి చెందిన వీడియోలను అతని ఫోన్లో గుర్తించారు. దీనిపై పోలీసులు విచారణ చేపడుతున్నట్లు సమాచారం. నిందితుడి ఫోన్ నుంచి వీడియోలను రికవరీ చేసినట్లు సీబీఐ అధికారులు చెప్పారు. మెడికల్ కాలేజీలో ఉన్న మార్చురీలో అతను ఆ వీడియోలను షూట్ చేసినట్లు తెలుస్తోంది. ముప్పై ఒక్కేళ్ల ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో సంజయ్ రాయ్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. సీబీఐ నిర్వహించిన పాలిగ్రాఫ్ పరీక్షలో తానేమీ తప్పు చేయలేదని అతను చెప్పాడు. కోల్కతా సెంట్రల్ జైల్లో ఆగస్టు ఇరవై ఐదున సంజయ్కు పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించారు. సీబీఐ అతనికి పది ప్రశ్నలు వేసింది. ముగ్గురు స్పెషలిస్ట్ అధికారులు ఆ దర్యాప్తులో పాల్గొన్నారు. సంజయ్ రాయ్ వాడే బైక్ సిటీ పోలీస్ కమిషనర్ పేరు మీద రిజిస్టర్ అయి ఉందని తేలింది. దీంతో ఈ కేసులో పోలీసుల ప్రమేయంపై కూడా సీబీఐ విచారణ జరుపుతోంది. ఇప్పటికే అతని బైక్ను సీబీఐ అధికారులు సీజ్ చేశారు. నిందితులు సంజయ్ రాయ్ పోలీస్ డిపార్ట్మెంట్లో సివిక్ వాలంటీర్ అని తెలిపారు. కోల్కతా పోలీసుల వాహనాలన్నీ సిటీ పోలీస్ కమిషనర్ పేరుతోనే అధికారికంగా రిజిస్టర్ అయి ఉంటాయని చెప్పారు. మరోవైపు కోల్కతా ఆర్జికర్ ఆసుపత్రిలో జరిగిన ఘటన పశ్చిమ బెంగాల్ రాజకీయాలను కుదిపేస్తోంది. దీనిపై విపక్షాలు, విద్యార్థి సంఘాలు, వైద్యుల నిరసనలతో మమతా బెనర్జీ ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. దీంతో అత్యాచారానికి పాల్పడిన దోషులకు మరణశిక్ష విధించేలా బిల్లును బెంగాల్ న్యాయమంత్రి మోలోయ్ ఘటక్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. దీనికి అపరాజిత స్త్రీ చైల్డ్ బిల్ రెండు వేల ఇరవై నాలుగుగా పేరు పెట్టారు. ప్రస్తుతం ఉన్న చట్టాలను సవరించి అత్యాచారం, లైంగిక నేరాలకు సంబంధించిన కొత్త నిబంధనలను ప్రవేశపెట్టి మహిళలు, పిల్లలకు రక్షణను మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ బిల్లును తీసుకొచ్చింది.
ముప్పై ఐదు రోజులుగా కోల్కతా వైద్యుల నిరసన కొనసాగుతోంది. బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. బెంగాల్ సర్కార్ చర్చలకు ప్రయత్నించినా సఫలం కాలేదు. వైద్యులు పెట్టిన చర్చల లైవ్ స్ట్రీమ్ కండిషన్కు దీదీ ఒప్పుకోవడం లేదు. దీంతో చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. అంతకుముందే విధుల్లో చేరాలని సుప్రీం ఆదేశించినా మెడికోలు వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు చర్చల విషయంలో తగ్గేదేలే అంటున్నారు. లైవ్ స్ట్రీమింగ్ కండిషన్ ఒప్పుకోవాల్సిందేనని పట్టుబడుతున్నారు. మమత సర్కార్ ఈ విషయంలో దిగిరావడం లేదు. వీడియో రికార్డుకు మాత్రమే ఓకే అంటోంది. కానీ మెడికోలు మాత్రం పట్టు వదల్లేదు. మొత్తానికి ట్రైనీ డాక్టర్ కేసు సీబీఐకి సవాల్గా మారింది. ఎంత లోతుగా దర్యాప్తు చేస్తున్నా కీలక ఆధారాలు మాత్రం దొరకడం లేదు. నిందితులు పక్కాగా ఆధారాలు ధ్వంసం చేయడమే ఇందుకు కారణమని సీబీఐ భావిస్తోంది. ఇలాంటి కేసులు దర్యాప్తు సంస్థ ఎలా ఛేదిస్తుందో, ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.